ఓం శ్రీ లలితాదేవే నమః. ఈరోజు మనం రామాయణంలోని ఒక పాత్ర గురించి తెలుసుకుందాం. ఆవిడ పేరు త్రిజట. ఇది ఈవిడ రావణాసురుడు లంకలో ఒక వృద్ధ రాక్షసి. రాక్షసి అని అయినప్పటికీ చాలా మంచిది. సీతామాతను రావణాసురుడు బంధించి అశోక వాటికలో లంకలో ఉంచినప్పుడు ఆవిడ రా సీతామాతకు సేవ చేసేది, చాలా బాగా చక్కగా చూసుకునేది మా అమ్మ అమ్మవారిని. కానీ మిగిలిన రాక్షసులందరూ ఆవిడని చాలా హింస పెడుతుండేవాళ్ళు. ఆవిడతో ఈమె చాలా బాధపడేది, ఇంత గొప్ప సీతామాతని ఇలా బాధ పెడుతున్నారే ఏంటి అని. అంతేకాకుండా సీతామాత కూడా ఒకసారి చాలా ఆలోచనలో మునిగిపోతుంది, చాలా దుఃఖంతో ఉండిపోతుంది. అక్కడ రాముని నుండి నన్ను ఇంతలా దూరం చేశాడు ఈ రావణాసురుడు అని. అంతేకాకుండా రావణాసురుడు ఏం చేస్తాడంటే సీతామాతకి పన్నెండు నెలల గడువు ఇస్తాడు. ఆ గడువు లోపల నువ్వు కనుక నీ రాముడు కనుక వచ్చి నిన్ను తీసుకెళ్ళకపోతే నేను చెప్పినట్టు నువ్వు వినాలి అంటాడు. ఆల్రెడీ చాలా దుఃఖంలో ఉంటుంది. అంతేకాకుండా రావణాసురుడు పెట్టిన పది నెలల గడువు ముగిసిపోతుంది. మళ్ళీ రావణాసురుడు వస్తాడు ఒకసారి, వచ్చి ఇంకా నీకు రెండు నెలల గడువే ఉంది అని అంటాడు. సీతామాత దుఃఖానికి అవధులు లేవు. అలాంటి సమయంలో త్రిజట ఒకసారి వచ్చి నాకు ఇలాంటి కల వచ్చింది అని అక్కడ ఉన్న రాక్షసులు మాతని హింస పెడుతున్నప్పుడు చెప్తుందనమాట. వాళ్ళందరూ భయపడిపోతారు. ఆ కల ఏంటి అంటే ఆవిడకి రావణాసురుడు లంకకి తీసుకొచ్చిన తర్వాత హనుమంతుడు, శ్రీరాముడు, హనుమంతుడు వీళ్ళందరూ, హనుమంతుడు ఎలాగైతే సముద్రాన్ని దాటాడు, తర్వాత సీతామాతకు ఒక ఉంగరం తీసుకొచ్చి ఇచ్చాడు, తర్వాత లంక దహనం చేశాడు, తర్వాత రాముల వారు పెద్ద పెద్ద తెల్లని ఏనుగుల పైన రావడం, రథాల మీద రావడం, సీతామాతను తీసుకెళ్ళడం, లంక రావణాసురుడి తలలు తెగి పడిపోవడం, ఆయన నీలి సముద్రంలో మునిగిపోవడము, మళ్ళీ గాడిద పైన రావణాసురుడు ఊరేగడము, తర్వాత విభీషణుడు పట్టాభిషేకము, ఇలా ఆమెకి ప్రతి ఒక్క సిచ్యువేషను చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇంకా రావణాసురుడిని చంపిన తర్వాత సీతామాతను తీసుకెళ్ళే తీసుకెళ్తాడు రాముడు. అప్పుడు హనుమంతుల వారు కూడా చాలా పెద్దగా అయిపోయి ఆకాశంలో చాలా గర్వంతో, అంటే మేము సాధించాము, అమ్మవారిని మేము కాపాడుకున్నాము అని అన్నట్టుగా అంత పెద్దగా అయిపోయి అలా చేయడం కూడా ఇవన్నీ కలలాగా కనిపించాయి అన్నమాట. అయితే ఈ స్వప్నం అంతా రాక్షసులకు చెప్తే, సీతామాతకు చెప్తే రాక్షసులు అయితే చాలా భయపడిపోతారు, ఇదంతా నిజమేమో, నిజం అవుతుందని. తర్వాత సీతామాత కూడా చాలా ధైర్యం వస్తుంది, చాలా నమ్మకము, చాలా ఇంకా నమ్మకం అంటే స్వామి మీద ఆల్రెడీ చాలా నమ్మకం ఉంది. కానీ ఈవిడ చెప్పిన ఈ కల వల్ల సీతామాతకి ఎక్కడ లేని మనోధైర్యం వస్తుందన్నమాట. ఆల్రెడీ చాలా దుఃఖంలో ఉంది కదా అమ్మవారు, ఈ కల వల్ల చాలా ధైర్యం వస్తుంది.
ఇది త్రిజట స్వప్నం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.